ఏం చేస్తున్నా? వండుకున్నావు, ఇక్కడ ఏమైతుందో చూడు లేచి.
కానీ ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఒక మాట ఉంది, కానీ చెప్పాలంటే భయం వేస్తుంది. ఇంతమందితో నేను తిరిగా.
తిరుగుతున్నావు మరి.
అశోక్ కొంతనే తిరుగుతున్నా.
ఇప్పుడు ఎంతమందితో తిరుగుతావు?
వీళ్ళిద్దరు
వాళ్ళు తిరిగినప్పుడు ఏం లేదా? ఇవన్నీ అడగ వాళ్ళని. ఆ పానీపూరి పానీపూరి పెట్టినావా లేదా? మీకు ఒక మాట చెప్పు.
ఇగో ఆయన నా మనసులో ఉన్న మాట చెప్తున్నా.
నువ్వు ఏడిపోతావు, కూర్చో.
నాకు ఆయన అంటే ఇష్టం. I love you Harsha. నాకు ఆయన అంటే ఇష్టం. I love you Harsha.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక ఆడపిల్లకి ఇష్టం లేదు, నువ్వు ఏం చేయలేవు భయ్.
అన్నకెందుకు చేస్తావు?
బరాబర్ చేస్తా.
ఎందుకు చేస్తావు?
అన్న పది మంది
అన్న కూడా సపోర్ట్ చేస్తాడు.
పది మందితో నాకు
పది మందితో పది మందితో
నీకు నాతో పని, నువ్వు నాతో మాట్లాడి నేను
ఇప్పుడు ఇమ్రాన్ అన్న కూడా వేరే వేరే అమ్మాయిని
అరే వాళ్ళకి పెళ్ళైంది.
అరే పెళ్ళి అయిపోయింది రా, బే.
ఇప్పుడు చేసుకుంటాం.
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
So
welcome back to Pareshan.
అరే ఈ Pareshan
చెడగెత్తరదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆ, చెప్పు.
ఏంటంటే ఏంటంటే చెప్పు.
చెప్పు. అయితే నేను
అయితే నేను
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
నేను హర్షకి ప్రపోజ్ చేయబోతున్నాను అనమాట.
చంపేశారు.
అంటే నాకు ఆ హర్ష జస్ట్ అన్ననే అవుతాడు. జస్ట్ అంటే రీసెంట్ గా నుంచి వీళ్ళని రివెంజ్ తీసుకోవడానికి అన్న అని కూడా పిలవట్లే, హర్ష అనే పిలుస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈయన పోయి ఏం చేయాలంటే అక్కడ కూర్చుంటాడు. నేను ఇట్లనే కెమెరా పట్టుకొని పోయి హర్ష కూడా చెప్పాలి అట్లా ఇట్లా అని చెప్పి తన మీద రివెంజ్ ప్రాంక్ అనమాట. ఆ కొట్టేసుకుంటారు వీళ్ళిద్దరు కలిసి ఆఖరికి అట్లా.
అంటే కుట్టుకోవాలని చూస్తున్నా ఏంది?
కొట్టుకోవాలి, నా కోసం కొట్టుకోవాలి హర్ష. కొట్ట కొట్ట కొట్టేసి ఆయన కొట్టాలి, కొట్ట కొట్ట, సరేనా? ఇప్పుడు జుట్టు జుట్టు పట్టి కొట్టుకోవాలి.
సీరియస్ ఉండాలి. పుల్ల వీడు పుల్లలు పెట్టడం చాలా నంబర్.
పుల్ల పెట్టాలి. అందుకే
పుల్లలు పెడుతూనే ఉండాలి.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
ఏం బాధపడకండి, పుల్లలు చాలా ఇరుక్కున్న పెడతా.
సరే, సరే, సరే. అసలు వెళ్ళి కూర్చో, వెళ్ళి కూర్చో. ఆయన పక్కనే కూర్చో. నేను వస్తాను. అది బంద్ చేసి కూర్చో.
పండు పండుకు పండు తేలని చేస్తున్నావు.
సరేనా? చలో.
పాపం పండు ఏం పాపం చేసింది, పండులు పిండి పిండి చేస్తున్నావు.
నాకేమొస్తాం, మనం పిండి చేయడం ఆల్రెడీ ఆయన పిండే ఉండు. Babbu నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అవుతుంది ఒక దిక్కు నుంచి కొట్టుకోరు అనుకో, మళ్ళా ఏమవుతుందో తెలియదు. దాని కూడా ఉంటావా?
ఏం చేస్తురు?
ఇప్పుడు నేను హర్షకి ప్రపోజ్ చేస్తున్నా.
అరుణ్ రియాక్షన్ వస్తాడా ఉంచుతాడా నేను?
నన్ను కాదు హర్ష, ఇద్దరు కొట్టుకోవాలి ఇప్పుడు. దా కొట్ట
మంచిగా ఉన్న కాపురం ఉన్న నిప్పులు పోయడం బాగా ఇష్టం కదా అక్క నీకు. రెండైనా గుగ్గుపాలు చేస్తారు తరుణాను తరుణాన్న.
అయినా వండుకుండో పండుకున్నట్టు యాక్టింగ్ చేస్తుండో. హర్ష నీకు చెప్పాలా, మనం
వండుకున్నా వండుకున్నా.
ఒకటి కాకపోతే రెండు చెప్పు.
ఈరోజు ఫోన్ ఎందుకు చూస్తున్నా హర్ష నేను మాట్లాడుతుంటే?
Don't have common sense, sincereness.
మనము ఈరోజు బయటికి పోదామా?
పోదాం మేము
ఓన్లీ నువ్వు నేనే, ఇద్దరమే.
ఇద్దరమా? ఇద్దరమే
వాళ్ళందరూ మన ఇద్దరం పోదామా?
పోదాం.
వస్తావా?
వస్తా వస్తా పోదాం.
పక్కా.
తరుణానా ఏం చేస్తున్నా?
పండు
వండుకున్నావు, ఇక్కడ ఏమైతుందో చూడు లేచి.
కానీ ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఒక మాట ఉంది, కానీ చెప్పాలంటే భయం వేస్తుంది.
ఎవరికి?
ఎందుకు భయం మనకి?
అబ్బా నీ దగ్గర
ఆహా.
నీకు కూడా
ఆహా.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
పోదామా?
ఇంకోటి తీసుకోతాడు అడిగా.
నువ్వు కాదు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు
మేమిద్దరము. కానీ ఇన్ని రోజులు నా మనసులో పెట్టుకొని పెట్టుకొని కుమిలిపోతుంది మనసు.
కుమిలిపోతుంది ఇప్పుడు, కొంచెం అయితే కూలిపోతుంది.
ఏడిపోతారు
చూసాని కాదు, సినిమాకి పోతురంట సినిమాకి
పర్సనల్స్ ఉంటాయి కదా హర్ష మనకి.
సినిమాకా?
ఆయన
ఎవరు
వీళ్ళిద్దరు.
తీసుకోపోతాడే హర్ష, మనం పోదాం.
ఈమెనా?
మళ్ళా
ఈమె ముఖానికి అలవాడుతున్నావు Harika, నాకు అర్థమైతలేదు.
సరే హర్ష, మనం బయటికి పోయి మాట్లాడుకుందాం.
ఏడిపోతావు బయటికి?
రా.
బయటికి ఏడిపోతావు Harika?
అరే మేము పర్సనల్ మాట్లాడుకోవాలా?
ఒక పర్సనల్ అంటే
అబ్బా ఏ దాచి ఉంటే పర్సనల్ మరి నీకు?
లేవా హర్ష, మనం బయటికి పోయి మాట్లాడుకుందాం.
ఏ చేతులు ఎందుకు పట్టుకుంటావు? జరుగు నువ్వు.
నా ఇష్టం, నీకేమైతుంది?
ఏమి ఇష్టము? ఆడ కూర్చొని మాట్లాడే ఉండదా?
అయినా ఎప్పటికైనా అందరికీ తెలవాల్సింది ఉండే కదా హర్ష.
అయ్యా ఓ ఒక మాట, నువ్వు ఆమె పానీపూరి తినిపించినప్పుడు లేదా చేయబట్టుకుంటే ఏమవుతుంది?
జరిగిన ఏమైతుంది?
నేనేమైనా చెల్లెలా తినిపించినా బే?
కాదు హర్ష, నేను నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా.
అందరూ ఆయన లెక్క ఫ్రెండ్ లెక్క.
ఏం చెప్పాలా?
దూరం కూర్చో Harika, దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నా ఇష్టం.
ఏ నువ్వు పిచ్చి లేవటా నాకు చెప్తున్నా, సైకి అయిపోతా మళ్ళా.
అరే బాబు దారా.
ఆడ కూర్చో, గమ్మన ఆడ కూర్చోపో.
ఇగో హర్ష, మనం ఇవాళ సినిమా పోదాం ఇద్దరమే, సరేనా? కొబ్బరి ఏం చేయలేరు, పోతాడు.
పోతావా అన్న నువ్వు?
రాజాజీ.
ఇగో వీళ్ళందరి మధ్యలో మనం ఎందుకు హర్ష, మనం పోదాం నాడు సపరేట్గా.
మధ్యలో ఏం
అవును మరి
ఇగో కొత్త కొత్త కథలు పడకు నువ్వు, మాకు నాకు చెప్తున్నా
మధ్యలో
నీకేమైతుంది?
నేను, నాకు సైకి తెప్పి నేను మంచిగా అనుకుని వచ్చి అయినా నేను ఎందుకు గెలుకున్నావు?
నా ఇష్టం. నువ్వు పానీపూరీలు తినిపించుకో, రెస్టారెంట్లో
ఆడిపోదాం ఏడిపోదామని.
ఎంతమందితో తిరుగుతావు మా తల్లి నువ్వు?
తినని పో, ఎంత మందితో నేను తిరగా,
మళ్ళా
ఎంతమంది
తిరుగుతున్నావు మరి,
ఇప్పటి హర్ష ఒక్కంతోనే తిరుగుతున్నా.
తిరిగిందిరా?
నువ్వు ఎంతమందితో తిరుగుతావు?
ఇప్పుడు మళ్ళీ అంటున్నావు.
నేను చెప్పినా నువ్వు అంటే ఇష్టం అని చెప్పినాడు, మనం పోదాం. ఎవరికైనా భయపడే
అంటే ఇన్ని రోజులు అన్న అని చెప్పినావు, ఇక్కడ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో Harika, ఇక్కడ కూర్చో, కింద కూర్చొని మాట్లాడు.
ఆ కూర్చొని మాట్లాడాక ఫస్ట్.
నేను ఎందుకు కూర్చుంటా అని చెప్పు.
ఎందుకు భయపడుతున్నావు? ఏం నువ్వు
అన్న నువ్వెందుకు వస్తున్నావు అన్న మధ్యలో?
ఆ,
ఆగు భయ్, ఏమైంది ఏమైంది?
ఆగో అన్న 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 అన్న
ఉరికి
ఏం మాట్లాడుతున్నావు నీతో?
అదేగా
నేనేం మాట్లాడా
మా ఇష్టం, మేము ఏమన్నా మాట్లాడుకుంటాం.
మా ఇష్టం అంటే పర్సనల్ మీకు?
అవును,
ఏం పర్సనల్? ఈమె ఈయనకైనా ఈయనకన్నా ఏమి ఎక్కువ పర్సనల్ ఉంది?
ఇన్ని ఇన్ని రోజులు అన్నని మాట్లాడు, హర్షాన్ని ఎందుకు మాట్లాడుతున్నావు? హర్షాన్ని ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పటి నుంచి హర్షవే,
భయ్ కొట్టకు బాయ్.
ఆ ఏంది
ఇప్పటి నుంచి హర్ష.
ఆగా నీకేమైతుందో నా ఆమెను కొడితే
నువ్వు మధ్యలో రాక నాకు నువ్వెందుకు ఆపుతున్నావు? ఆగు, ఏడిపోతారు ఏడిపోతారు
చూడు ఎట్లా కొడుతుండో
ఎడిగిపోతారు.
ఏడిపోతావు.
ఎడిగి ఎందుకు కార్నర్ సీట్ బుక్
సినిమా చూడనీకి.
సినిమాకి ఎందుకు పోతారు
చేసుకుంటారా?
కార్నర్ ఎందుకు చేసుకుంటాం అందట్లో మేము.
అసలు ఆమె ఎట్లా పోతా నేను చూసా కదా, ఇడికి జరగాలి ఆమె.
నువ్వని నీకు ఎవ్వరు చెప్తే పోతాను కదా హర్ష, మనం సపరేట్.
నువ్వు అట్లా పోతే మీ ఖుషి ఏమన్నా అన్న ఇప్పుడు
హర్షానకు హర్షానకు
ఎంతమందిని మోసం చేసినావేమో.
వీళ్ళిద్దరు పోతారు.
వాళ్ళు తిరిగినప్పుడు ఏం లేదా? ఇవన్నీ అడగ వాళ్ళని.
ఎవరిద్దరు
ఆ పానీపూరి
అరే తిరిగిరన్నా
వాళ్ళిద్దరు అన్న చెల్లెలు
బాయ్, నువ్వు పానీపూరి పెట్టినావా లేదా? మీకు ఒక మాట చెప్పు.
ఇగో అన్ని కాదు నడు హర్ష, వీళ్ళకని భయపడేది మనం పోయేది. ఇగో ఆయన నా మనసులో ఉన్న మాట చెప్తున్నా, నాకు ఆయన అంటే ఇష్టం, I love you Harsha.
భయపడతావు నువ్వు, ఏడిపోతావు? కూర్చో
నాకు ఆయన అంటే ఇష్టం, I love you Harsha.
జరగన్నా, నువ్వు జరుగు, పక్కకు జరుగు.
ఏ అన్నా నువ్వు గలీజ్ చేస్తున్నావు
ఏంది అన్న ఏంది గమన కూర్చున్న కొద్ది కాకుండా
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? నువ్వు
ఏంది?
ఏంది ఎందుకు పట్టేది?
మాట్లాడు మాట్లాడు బాయ్, ఎందుకు కొడుతున్నావు?
అరే అవ్వాక ఎన్ని రోజులు అన్న అన్న అని చెప్పి మళ్ళీ
చేతులు ఎందుకు చేస్తున్నావు?
ఏమో లవ్ అంటే లవ్ ఇంత లేదు,
ఇదేందాక సడన్ గా?
అరే
ఇంత వీడికి వచ్చి మాట్లాడి కదా.
నేను నీతో మాట్లాడే ఇప్పటి నుంచి, ఇప్పటి నుంచి హర్షతో మాట్లాడు.
ఏం చేస్తావు మళ్ళా? అరే హర్ష అంటున్నావు మళ్ళా అన్న విను,
హర్ష ఖర్చు పెడుతుండేమో మెల్లగా.
అంత సీన్ లేదు, మేమే పెడుతున్నాం.
అన్న
అట్లనే
అరే
లైన్ అరే మామ్,
అన్నా తెలుసు, అన్నీ తెలుసు, అట్లనే.
ఇప్పటి నుంచి మేమే హర్షకు పెడతాం ఖర్చు.
ఆ ఆ
అరే మామ్ మూడు రోజులు దావత్ ఇచ్చిండు కదా.
ఏం లేదంత
ఆ రైట్ అందుకు
రైట్.
దావత్ దావత్కి అరే ఇస్తాను కొన్ని
అమ్మా దొంగ.
ఏమని అనుకోని అర్థమైందా?
దావత్లతో రావు, సపరేట్ వస్తుంది.
కాదు, మొన్న నుంచి గమనించిన మస్తు పక్కనే ఉంటున్నావు, అన్న అంటలు చూసిన అన్నీ చూసిన, ఇదా స్టోరీ నీది?
ప్రేమ ఉన్నాక అన్నెట్లా అంటారు హర్ష,
ఏ నువ్వు
ఏం కాదు బాయ్,
హర్ష అంటారు.
మళ్ళా ప్రేమ అనకు, నువ్వు ప్రేమ అనకు, కొడతా నేను,
మీకు
నువ్వు ఎందుకు అరే
అర్థమైందా?
ఎట్లా పట్టుకో, మీకు మీకు ఎట్లా
నించొని మాట్లాడు బాయ్, నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అవును వీడికి రానా, నువ్వు ఎందుకు పోతున్నావు మధ్యలో, ఎందుకు వస్తున్నావు?
పట్టుకోబోదు అవుతుందనే.
కాదు,
ఏమంటున్నావు?
ఏయ్
అరే కరెక్ట్
పాయింట్ పాయింట్ ఆఫ్ ఏంది అరే నువ్వెందుకు కొడుతున్నావు?
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
ఉంగరం ఇచ్చి, ఉంగరం ఇచ్చి
ఇచ్చి తీసుకో,
ఏంది అంత లేట్
మళ్ళీ అడగద్దు.
అడుగు
అయిపోయినావు?
ఉంగరం ఇచ్చి ముప్పై వేలు
ఇచ్చేస్తా.
ఇచ్చేయి.
ఆయన తీయడు.
కాదు అరే ఈమె ఇట్లా తయారైంది ఎదురేమి,
ఇయ్యకపోతే
నీ నీకన్నా పెద్ద ఉంగరం ఇచ్చినట్టుండేమో, పెద్దది
మొన్నటిదాకా మంచిగా ఉండేగా. మళ్ళా
అవు
ఏ
పెట్టించిండేమో.
కరెక్టే.
అరే బంగారమైన విలువైన వస్తువు ఉందిరా, ఇంకా బంగారం ఎందుకురా?
బాయ్ గో ఫీలింగ్స్ కొన్ని ఒక రోజు చేంజ్ అవుతాయి. ఏం బాయ్ నువ్వు
అన్నా నువ్వు మధ్యలో రాకు, నిజంగా చెప్తున్నా. ఇన్ని రోజులు నువ్వు ఇజ్జత్ పెట్టుకున్న తర్వాత
ఏయ్ ఆయన
ఇజ్జత్
రాకు.
ఏమనకు,
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక ఆడపిల్లకి ఇష్టం లేని నువ్వు ఏం చేయలేవు బాయ్.
మరి ఏం చేయలేరు.
ఆగో నీకు ఆయన తమ్ముడు లెక్కున్నాడు, ఆయన వేసుకొని పోతా అంటే నువ్వు గలీజానా?
తమ్ముని లెక్కున్నాడు.
అవు కదా.
మళ్ళా
మరి
ఆ, మరి
కాదు, ఇన్ని రోజులు అన్నాన్ని పిలిచింది నీకు?
ఏమనుకుంటున్నావు? ఇప్పటి నుంచి పిలువన్నాడు హర్ష.
ఎవరైనా స్టార్టింగ్ లా ఇంకో ఫీలింగ్స్ ఓవర్ మీద ఒక్కడు ఉండయి.
కోపం చెప్పాక Harika అవునా?
మెల్ల మెల్లగా వస్తాయి.
కొంచెం చేంజ్ అయితే ఇప్పుడు ఆమె చెప్పేస్తుంది కదా డైరెక్ట్.
అరే ఇన్ని రోజులు అన్నాన్ని పిలిచింది, ఇప్పుడు హర్షాన్ని పిలుస్తావు.
ఇప్పుడు పిలువా? ఇప్పుడు హర్ష.
ఏ నీకు సిగ్గు లేదా Harika నీకు?
లేదు, సిగ్గు లేదు.
అరే చేయలేదు చేస్తున్నావు బాయ్, నువ్వు చేయలే, దూరం నుంచి మాట్లాడు.
మళ్ళీ ఆమె ఎట్లా చేస్తుంది
నువ్వు ఎందుకు గమ్మున ఉంటున్నావు కొడుతుంటే?
కొట్టు నువ్వు కూడా, పట్ట పట్ట కొట్టు.
ఏం కొట్టు? ఉంటాడా కొడితేనా?
ఆ, ఏం చేస్తావు?
ఆ?
ఏం చేస్తావు?
ఏం చేయాలో బాయ్? పిల్ల మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కాదు నువ్వు ఆగు, ఆగన్నా,
ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు?
బరాబర్ కొడతారు, తప్పు చేస్తావు ఆడపిల్ల
నువ్వు ఆగు. తర్వాత
ఎవరు తప్పు ఆగా
మీద.
తప్పు చేయలే.
తప్పు ఎవరు చేసారు?
ఆమె ఎన్ని రోజులు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది ఆమె?
తప్పు ఎవరు చేసారు?
అప్పుడు ఇట్లా
ఆగు
ఇన్ని రోజులు
ఉన్నా, ఇప్పుడు ఇట్లా ఉన్నా.
ఒక్క నిమిషం. అరే ఒక ఆడపిల్లకి ఇష్టం, నువ్వు అవన్నీ కేర్ చేయవా నువ్వు?
నువ్వు మజాక్ చేయకు, పడతా చెప్తున్నా మళ్ళా.
చెయ్యం మరి, మాతో ఉంటే మాతోనే ఉండాలా, వేరే
నేనుండా,
ఎందుకు అట్లా ఎట్లా అంటే మీరు ఎంత టార్చర్ చేసినా ఉండాలి మీకు
పోవాలి.
అరే ఏం టార్చర్ చేసిరా నా నీకు
ఏం టార్చర్ చేస్తున్నాము
అంటున్నా నేను నార్మల్గా.
చెప్పిండా? కాదు ఏం చెప్తున్నా, నాకు అన్ని చెప్తున్నావా ఏంది?
అన్ని చెప్తా, మేము చేస్తున్నా అన్ని చెప్తా.
ఏం చెప్తావు? Harika గుంజి కొట్టినా అనుకో మళ్ళీ లేవో
చెప్పు.
ఎందుకు ఎందుకు కొడతారు బాయ్?
చెప్తున్నా.
కొట్టు
ఎందుకు కొడతారు?
ఆ అన్నా నువ్వు మధ్యలోకి రాకనా నీ పని
కొట్టు చూద్దాం.
మళ్ళీ లేదా
నీ ముఖం చూస్తే నవ్వు వస్తుంది.
ఉంది ఉంది
అయిపోయిందా?
ఏముంది?
అయిపోయిందా?
పని ఉంది, ఆయనతోనే పని ఉంది.
Harika దెబ్బలు తింటావు, దెబ్బలు తింటావు నేను చెప్తున్నా.
పంపించాలా ఏంది
ఏంది ఏంలా
ఆ
ఏంది
ఫోన్ చేయాలా?
చేసుకో, చెయ్యి.
చేయాలా అన్నకి? చేయాలా?
అన్నకెందుకు చేస్తావు?
అరే వాళ్ళ మమ్మీ కన్నా చేయరా బే, వాళ్ళ మమ్మీకి చేయాలా
చేయాలా? మీ మమ్మీకి చేయాలా?
అన్నకెందుకు చేస్తావు?
వాళ్ళ మమ్మీ నంబర్ ఇస్తా నేను.
అన్నకెందుకు చేస్తావు?
బరాబర్ చేస్తా అన్న.
ఎందుకు చేస్తావు?
పది మందితో తిరుగుతుంది మరి
అన్న కూడా సపోర్ట్ చేస్తాడు.
పది మందితో ఒకటి
Harika
పది మందితో అరే పది మందితో
తిరగలేదు. మధ్యలో రాకురా నువ్వు గమ్మున బయటికి.
నీకు నాతో పని, నువ్వు నాతో మాట్లాడి, నేను ఎందుకు వస్తున్నావు మధ్యలో?
నువ్వు పైకి ఎందుకు వస్తున్నావు?
ఏ
పైకి ఎందుకు వస్తున్నావు?
ఏయ్ ఏ ఇగో నాకు నీతో పని లేదు, నీకుందేమో నాతో.
పైకి ఎందుకు వస్తున్నావు?
ఏ నీ అమ్మని
ఆడపిల్ల, అరే ఆడపిల్ల మీదకి వస్తుంటే నువ్వేం సపోర్ట్ చేస్తున్నావు?
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
అరే ఏం ఎందుకు వస్తున్నావు మధ్యలోకి?
వాళ్ళ ఇంట్లో పర్సనల్ మ్యాటర్, వాళ్ళ ఇంట్లో.
పర్సనల్ ఎందుకు అవుతుంది ఆడ? నేను ఒక నాడే నా ఒక జర జర చూసుకో.
అరే ఆగ్రా బే, అక్కని పిలుచుకొని వద్దాం దా ఇక్కడ ఇక్కడ.
నాడు
అక్క అక్క కూడా సపోర్ట్ చేస్తుంది.
చేతన అయితలేదమ్మా మాట్లాడనీకి.
ఆ చేతనైతే
అయితే అవును ఆడోళ్ళం మేము.
పోతురు ఆ మొగోళ్ళు కాదేమో.
అవును.
ఆ పో.
ఓ ఇప్పుడు ఇప్పుడు మీ సైడ్ తీసుకోలే.
అక్కని తీసుకొస్తుంది, అక్కని తీసుకొస్తుంది.
ఏయ్, నువ్వు మా సైడ్ మాట్లాడుకుంటాను, మమ్మల్ని దొంగ అనుకున్నావు
అరే నువ్వు మా సైడ్ మాట్లాడుతావు, ఎవరి సైడ్ మాట్లాడుతావు? నన్ను పుల్లల బాబు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సైడ్కి తీస్తున్నావు ఏం రైట్ డోడా.
ఇప్పుడు మీ సైడ్
ఇప్పుడు అక్క వచ్చినాక మా సైడ్ తిట్టు. ఈమె సపోర్ట్ చేస్తుంది కదా నాకు. నన్ను ఎంత మంది మాటలు అంటున్నావు రా.
A few moments later.
దా అక్క వస్తుంది ఆగు, ఇప్పుడు నీ పని చెప్తుంది అక్క కూడా మొత్తం చెప్తుంది.
మా
భయం అవుతున్నావు.
భయం అవుతుంది కాదు,
మనోడు పిలిచాడే, నువ్వే పిలువుపో, ఎందుకు భయపడుతున్నావు?
ఆ నువ్వేంది పిలిచేది? నేనే పిలిచి
నువ్వెందుకు పిలుస్తున్నావు? వస్తుంది ఆగు, మాట చెప్తావా పోయి అక్కకి.
అక్క
అక్క
వస్తుందని చెప్పిండు కదా అన్న ఏడు. కానీ గైస్ జస్ట్ ఫర్ వీడియో కోసమే చేస్తున్నాం అనమాట. అంటే మాకు ఇట్లా రివెంజ్ చేసి వాళ్ళిద్దరు కలిసి, అందుకే మేము రివెంజ్ తీసుకోవడానికి మాత్రమే వీడియో చేస్తున్నాం. ఆయన నాకు అన్నయ్య అన్నయ్య అవుతాడు.
చెల్లె అక్క అని పిలుస్తాను నేను ఇంకా అక్క.
అమ్మ ఏంది అక్క వస్తలేదు? అక్క దా కిందికి రా, కిందికి రా, జల్దీ రా. వాళ్ళిద్దరు మొన్న రెస్టారెంట్ పోయి తిన్నారు కదా, రివెంజ్ అనమాట. సో మనం ఇప్పుడు ఏం తెలుసా, ఇప్పుడు కొన్ని వాళ్ళకి ఇష్టం ఉంటే నువ్వేం చేస్తావు అన్నట్టు మాకు సపోర్ట్ చేయి, అయినా కాదు సరేనా?
మాకు సపోర్ట్
ఏం
ఏం కాదు, అది చెప్పినా అక్క రివెంజ్ అక్క, మొన్న పానీపూరి
రివెంజ్ జస్ట్ ఏడవాలా ఏడవాలా ఈరోజు ఏడిపియాల.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వచ్చిందమ్మా అక్క, అన్నారు కదా మాట్లాడి కాలేదు వీళ్ళకి.
మీరైతేనండి చెప్తావు కదా, మోటివేషన్ ఇస్తావు కదా ఒకసారి ఇటు రా.
కాదు, అది కాదు. ముందేమో ఆయనతో నుండి ఇప్పుడు ఈయనతో తిరుగుతాను.
తిరుగుతా అంటే లవ్ వేరు, తిరుగుడు వేరు.
లవ్ మరి.
ఇష్టం ఇష్టం.
లవ్ చేస్తా అంటుంది, లవ్ చేస్తా అంటుంది ఈమె.
అయితే ఏమైంది?
అయితే ఏమైంది అక్క?
నువ్వు తిరగలే?
ఎవరితో తిరిగినా?
వేరేవాళ్ళతో తిరగలే?
గప్చుప్ తినిపియాలే.
చెల్లె లెక్క తినిపించింది, చెల్లెనా? సరే చెల్లె చెల్లె
మేము అవన్నీ ఉండము డైరెక్ట్.
అరే చెల్లె లెక్క తినిపించింది
ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా చెల్లెని అంటారా? తర్వాత love
అక్క, thank you.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఉన్న మాట చెప్పిన అక్క, ఆయన అంటే ఇష్టం అని చెప్పి ఇంకేం చేయాలా?
నీతో డ్రామాలే ఆడతలేదు కదా, ఉన్నది ముఖమే చెప్పేసింది కదా.
నువ్వన్నా దాస్తావు కదా, బయట ఒకలాగా ఉంటావు కదా.
ఇన్ని రోజులు అన్నాన్ని అన్నాన్ని పిలిచింది ఇన్ని రోజులు, ఇప్పుడు హర్షాన్ని పిలుస్తుంది.
కాదు, ఆమె డైరెక్ట్ చెప్పేస్తుంది ఏమని, నేను ఆయన లవ్ చేస్తున్నా అని చెప్పేసి.
అట్లయితే చెప్తా, సిగ్గులేదా అక్క?
నువ్వేమంటున్నావు? అల్లిని తీసుకొని ఆమె నా సిస్టర్.
కొడుతుండక.
ఆ, వీడియోస్ కోసమే చేస్తున్నాము. ఇంకేందక్క చెప్తున్నా, హర్ష అంటే ఇష్టం.
అరే నువ్వెందుకు పోతున్నావు? నైట్ రా,
ఎందుకు కొడుతున్నావు కదా?
చేస్తాను, మా చేతి లేకుండా ఏమి చేయాలి చెప్పు.
మరి నువ్వు నువ్వెందుకు చేసినావు అప్పుడు?
ఇష్టం లేదని చెప్పి అట్లా ఎట్లా చేస్తావు?
నేను ఏం చేసినా అక్క, నేను ఏం చేయలే, గమ్మున ఉన్నా కదా.
నువ్వన్నా చెల్లె అది ఇది అన్నావు.
ఏ ఎవరికన్నా
ఆ బండ్ల మీద తిరిగినావు, మొన్న పానీపూరి తినిపించినావు.
అరే ఆమె చెల్లెనైతే చెల్లెనా నాక?
డైరెక్ట్
ఓపెన్ గా చెప్పేస్తుంది
ఈమె అన్న అన్న అంటుండే కదా ఇప్పుడు.
నీ లెక్క నటించడం రాదు నాకు.
మళ్ళీ మధ్యలో రాకు.
కొడుతుండక, కొడుతుండక.
ఎంత ఒకలాగా బయట ఒకలాగా నటించడం రాదా మీకు?
అక్క నువ్వు ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
సపోర్ట్ గా ఇష్టం ఉందంటే చేస్తారు కదా మరి.
చెప్పినావు అక్కకి
ఏమనే చెప్పేసి ఆయన అంటే ఇష్టం అని చెప్పిన.
అంత క్యాప్లే చెప్తారా?
ఏమి ఇష్టం?
ఆయన అంటే ఇష్టం అక్క అని చెప్పిన.
సరే ఏడిపోతావు పోనీ చూస్తాను నేను కూడా.
సినిమా.
నేను కూడా చూస్తా, ఏడిపోతావు.
నీకు ఇష్టమైన ప్లేస్ ఏమో చెప్పుకో.
ఓ చెప్పొద్దు అవన్నీ.
ఇప్పుడు ఏమంటున్నావు చెప్పు అక్క ఒక మాట.
హర్ష ఇగో నేను అంటే ఇష్టమా లేదా చెప్పు హర్ష.
ఇష్టం లేదు ఎంత కొట్లాడుతున్నా నేను నించుంటున్నా నేను కొట్టి
Harika, ఇగో నా కోపం తెప్పాక చెప్తున్నా నేను.
అట్లా చేతులు మంచిది కాదు, అర్థమైందా?
గుద్దుకుంటా నేను మళ్ళా చెప్తున్నా. అక్క చేతులు ఎత్తలేక నేను.
మంచితనంగా చెప్పు, మార్చుకో.
కొడుతుండక.
నేను మారా, ఆయన అంటే ఇష్టం హర్ష, I love you.
ఏంది?
ఉన్నది ఉన్నట్టు చెప్పిండు కదా, ఉన్నది
చెప్పాక నువ్వు
ఇంకో ఆమె మంచిగా వద్దంట.
ఉన్నట్టు చెప్పిన తర్వాత ఏంది?
ఏమున్నా చెప్పినా నాకు అర్థం కాదు.
ఇప్పుడు మనకు నచ్చినట్టు ఉంటలే అంట, మరి నువ్వు మనకు
సరే
ఏం నచ్చినట్టు ఉంటలే అక్క.
నువ్వు చేపిస్తున్నావు అంట, నచ్చినట్టు
సరే అయ్యో
అరే
ఉంటలే అంట.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా అంటున్నావు.
యూరా వీళ్ళు అంత ఒకటే అవుతురు.
ఇప్పుడు ఇమ్రాన్ అన్న కూడా వేరే వేరే అమ్మాయిని నాకు
అరే వాళ్ళకి పెళ్ళైంది, పెళ్ళి అయిపోయింది,
అరే పెళ్ళి అయిపోయింది రా బై.
కాదు
చేస్తున్నారా మధ్యలో?
మేము ఇప్పుడు చేసుకుంటాం.
అయిపోతేనా చేసుకుంటాం మేము కూడా చేస్తాం.
సరే ఉంగరం ఇచ్చేయి, ఉంగరం ఇచ్చేయి.
నువ్వు ఇప్పుడు ఇస్తా ఉంగరం, అరే ఊకు ఉంగరం ఉంగరం అంటున్నావు
ఏ వద్దురా వదిలే, దిష్టి దిష్టి పోయింది, దిష్టి పోయింది అనుకో వదిలే.
అడుగుతా మరి
అదే అంటున్నా,
అని కళ్ళన్నీ
తీసుకో ఇచ్చేద్దాం.
అంటే ఉంగరం మీద కన్ను పెట్టిండు, బంగారం అమ్ముకొని తింటావా?
ఉంగరం మీదనే ఉన్నాయి.
అమ్ముకొని తింటా మా పోరికి ఇస్తా.
ఇగో ఇగో
వద్దురా వదిలే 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 వద్దు వద్దు వద్దు, తీసుకునే తీసుకొని
వాళ్ళ పోరికి ఇస్తాడంటాడు.
ఇగో అదే ఈ
వదిలే.
అవును
ఏ నేను వేయనే వద్దు, అవసరమే లేదు.
మొబైల్ అంతే ఉంటాయి.
నీ ఉంగరం వద్దు ఏమొద్దు
నేను మొగోడిని, నన్ను అందరు నన్ను నన్ను కలిపేస్తున్నారు.
అరే మన ఏయ్
అన్న. నువ్వు మధ్యలో రాకు చెప్తున్నాను, నువ్వు మధ్యలోకే రాకు.
నాకు ఇష్టం అయిపోయి మధ్య అయినా ఇప్పుడు నీ మీద ఇష్టమే
అంటే అందరిని అంటలేను.
ఓ తరుణ్
లేదంటుంది,
సరే చూసుకో ఎంత మంచి చూసుకుంటావో
నువ్వు చేసే లెక్కలు
నీ మీద ఇష్టమే
నేను కూడా చూస్తా, చూసుకో
నీకంటే మంచి చూసుకుంటాడు,
లేదంటుంది కదా.
చూసుకో. నేను అదే అంటున్నా, చూసుకో ఎంత మంచి చూసుకుంటా చూసుకుంటా.
నీకంటే మంచి చూసుకుంటాడు.
తర్వాత ఉన్నది అమ్ముకుంటావా లేదంటే ఉంచుకున్నది ఉంచుకుంటావా నువ్వు ఇష్టం, అది చూసుకో.
అమ్ముకుంటా
ఇగో
నేను కూడా
మీకోసం
హర్ష,
చూసుకుంటా.
అమ్ముకొని కూడా
కానీ కానీ
చలో హర్ష, ఇప్పటి నుంచి మనం ఎంజాయ్ ఏ
తిరుగు అన్న, ఏడా తిరుగుతా తిరుగు, నేను కూడా తిరుగుతా.
దాచుకొని దాచుకొని ఇంకెన్ని రోజులు
నేను ఎవరితో తిరగాలో నేను కూడా వాళ్ళతోనే తిరుగుతా.
మన దాస్ తిరుపో. All the best.
ఆడవే మాట్లాడితే కాదు.
ఆ మొగలు అయితే నిమిషాలు మాట్లాడాలా? ఏడుస్తే ఏమొస్తుంది బాధపడితే? ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలా కానీ
ఒక ఆడపోర నడిపే నీకు అదే కదా.
బాయ్ ఇంకో నీకే మంచిగా అయినట్టు, ఇంకో నీకే మంచిగా అయినట్టు.
ఏడుస్తే ఏమొస్తుంది అయ్యా? ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలా కానీ. ఆ
అందుకే ఆగు, ఒకటి చెప్తే వింటారా?
ఇంకో ఆమె దాచుకొని దాచుకొని ఏం చేస్తలేదు.
అందుకే ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలి, మనుషులు ఉన్నప్పుడే వాల్యూ ఉంటుంది, అర్థమైందా?
మోసం చేసిన వాళ్ళు మోసం చేసినట్టు పోతారు కొందరు.
మోసం ఉన్నది ఉన్నట్టు చెప్తే మోసం ఎట్లయితుంది బాయ్?
హర్ష, I love you
నేను మళ్ళీ నా దగ్గరకు వచ్చి విలువకు
Harsha.
అన్న సరే అన్న ఓ అన్నాడు పో వదిలే పో.
కాదు, ప్రాంక్ చేసినాం ఏడు.
ఏ పో.
బాయ్ అరే నిజంగా సరే నేడుస్తున్నా.